నమస్తే, welcome to Zindagi media. నేను ప్రదీప్ రెడ్డి. ఇక తెలంగాణలో ప్రధానంగా realestate మీద చాలామంది ఆధారపడి ఉన్నారు. గత 1 ఇయర్ నుంచి realestate అయితే కొంచెం సైలెంట్ అయిపోయింది. మరి దానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. కాకపోతే ఈ కారణాలు ఏదున్నప్పటికీ గవర్నమెంట్ మారిన తర్వాత, రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాతనే realestate పడిపోయిందని ఒక ఆరోపణలు అయితే వస్తున్నాయి. చాలా రోజుల నుంచి అంటే ఎలక్షన్ సీజన్ కావచ్చు, ప్రపంచంలో ఉన్నటువంటి అంటే ఆర్థిక మాంద్యం కావచ్చు, ఇంకా రకరకాల కారణాలు, ఆల్రెడీ ఇప్పటికే చాలా రేట్లు పెరగడం కావచ్చు, ఇంకా చాలా రీజన్స్ ఉండొచ్చు. కానీ realestate అయితే చాలా వరకు అయితే నెమ్మదించింది. రిజిస్ట్రేషన్ల ఆదాయాలు కూడా పడిపోయినాయి. కాకపోతే ఇక realestate మందగమనం ఇక అయిపోయింది. ఫ్యూచర్లో realestate చాలా బాగా ఉండబోతుంది అని అయితే చాలామంది చెప్తున్నారు. ముఖ్యంగా ఈ futurecity ఏదైతే ఉందో రేవంత్ రెడ్డి చాలా ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి futurecity project వల్ల realestate ఫ్యూచర్ కూడా మారబోతుంది అని చెప్తున్నారు. మరి ఇదే విషయం మీద మనతో డిస్కస్ చేయడానికి realestate రంగ నిపుణులు రాఘవేందర్ రెడ్డి గారు మన స్టూడియోకి వచ్చారు. రాఘవేందర్ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే.
రాఘవేందర్ రెడ్డి గారు, మరి ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? ఫ్యూచర్ సిటీతోనైనా realestate ఫ్యూచర్ మారుతుందా?
ఫ్యూచర్ చాలా బాగుంటుంది. మీరు అన్నట్టు 1 ఇయర్ నుంచి రేవంత్ రెడ్డి గారు వచ్చినాక మీరు డౌన్ అయిందని అన్నారు, అది అవాస్తవం. యాక్చువల్గా కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడే 2022లోనే మనకు మార్కెట్ అనేది కొంచెం స్లో స్టార్ట్ అయింది.
అవును.
2022 మే నుంచి. తర్వాత ఎలక్షన్స్ రావడం, మళ్ళీ కేసీఆర్ వస్తేనే పుంజుకుంటుందని అందరూ అనుకున్నారు. రేవంత్ రెడ్డి రావడంతో సరే ఇంకా ఏమైతుంది మార్కెట్ అన్నట్టు కొంచెం ఆలోచన చేసినారు. 1 ఇయర్ వరకు చూసినారు. ఇప్పుడు ఫ్యూచర్ సిటీతోని సౌత్ పార్ట్ మొత్తం చాలా డెవలప్ అవుతుంది. ఇంకోటి నితిన్ గడ్కరీని కూడా మొన్న కలిసినారు మనం, కోమటిరెడ్డి గారు వాళ్ళు కలిసి the only RRR గురించే మాట్లాడుతున్నారు వాళ్ళు.
ఓకే. ఓకే.
అంటే హైదరాబాద్ ఇంకొక లెవెల్కి తీసుకెళ్దామని, నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్తే హైదరాబాద్ అంటే ఇండియాలో కూడా హైదరాబాద్ ఉన్న బెనిఫిట్ అంటే మంచి వాతావరణం కానీ అనుకూలతలు కానీ ఏ స్టేట్లో లేవు.
ఓకే.
కాబట్టి హైదరాబాద్ని నెక్స్ట్ ఇండియా అంటేనే హైదరాబాద్ అనే రేంజ్కి తీసుకెళ్దామని మీరు ట్రై చేస్తున్నారు. ఇంకో దాంతోపాటు కూడా వర్క్ కూడా చేస్తున్నారు. అంత సెంట్రల్ మినిస్టర్ బీజేపీ ఉన్నవాడు వీళ్ళు కలవడం, మాట్లాడడం, రోడ్లు శాంక్షన్ చేయడం అట్లాంటివి జరుగుతున్నాయి. ఇక రీజనల్ రింగ్ రోడ్కి, నార్మల్ రింగ్ రోడ్కి, అవుటర్ రింగ్ రోడ్కి లింక్ రోడ్స్ కూడా తీసుకున్నారు మొత్తం.
ఓకే.
అంటే ఎక్కడొక్కడ కనెక్టివిటీ పెంచితేనే డెవలప్మెంట్ అవుతుంది. అండ్ సేమ్ టైం ఇప్పుడు ఫోర్త్ సిటీ కూడా తీసుకున్నారు. ఆల్రెడీ టీఆర్ఎస్ గవర్నమెంట్లో సేకరించిన 14,000 ఎకరాలు ఉంది.
అవును.
దాంతోపాటు వీళ్ళు కూడా మళ్ళీ ఇంకొక 16,000 ఎకర్స్ తీసుకొని ఇంకా మంచిగా డెవలప్మెంట్ చేయడం. ఇంకోటి ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం ఒకటి ప్లాన్ చేస్తున్నారు, ఎయిర్పోర్ట్కి దగ్గరగా అన్ని కన్వీనియంట్. సో మనకి ఈ కమింగ్ 6 మంత్స్లో మార్కెట్ మంచిగా పెరగడానికి అవకాశం ఉంది. ఇప్పుడు సౌత్లో మనం యాచారం కానీ, శ్రీశైలం హైవే, తర్వాత ఇబ్రహీంపట్నం సాగర్ హైవే, రెండు హైవేలతో పాటు బెంగళూరు హైవే కూడా, ఈ 3 హైవేస్ మధ్యలో చాలా మంచిగా పెరగడానికి స్కోప్ ఉంది.
ఓకే. సాగర్ హైవే
ఇప్పుడు మంచి గ్రోత్ ఉంది.
డెవలప్మెంట్కు మంచి గ్రోత్ ఉందంట.
ఇంకో 3 ఇయర్స్ నుంచి కూడా రేట్లు ఎక్కువ పెరగలే.
ఓకే.
కాబట్టి ఇప్పుడు కరెక్ట్ టైం ఇన్వెస్ట్ చేయడానికి, ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తే వీళ్ళ పాలసీస్తోని మనకు కంప్లీట్గా 1-1.5 ఇయర్లో డబుల్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి Regional ring road work start అయినాక.
ఓకే. అంటే ఫ్యూచర్ సిటీలో చాలామంది పెట్టుబడులకు ఆసక్తి చూపిస్తున్నారు. అంటే జనరల్గా చాలామందికి ఒక డౌట్ వస్తుంది, అంటే ఒకవేళ గవర్నమెంట్ చేంజ్ అయితే సరే, ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఇంకో 3.5 ఇయర్స్ ఉంటుంది, ప్రాబ్లం లేదు.
అవును అవును
ఇప్పుడు ఫ్యూచర్ సిటీలో అంటే ఈ futurecity కాన్సెప్ట్ కూడా రేవంత్ రెడ్డి తెచ్చినటువంటి కాన్సెప్ట్. ఇంతకుముందు వాళ్ళు అక్కడ ఫార్మాసిటీ కడదాం అనుకున్నారు, దాన్ని పక్కన పెట్టి నా futurecity అంటున్నారు.
అవును అవును
ఒకవేళ మళ్ళీ గవర్నమెంట్ చేంజ్ అయితే, మళ్ళీ వాళ్ళ పాలసీ చేంజ్ అయితే మా పెట్టిన పెట్టుబడి నష్టపోతాం కదా అని చాలామంది వెనకడుగు అయితే చేస్తున్నారు.
అవును
వాళ్ళకి మీరు ఏం చెప్తారు నిజంగా?
అట్లా ఏముండదు. ఇప్పుడు futurecity అని రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చిన దానికి రోడ్లు వేస్తారు, రోడ్లు తీయలేం కదా.
అవును.
కంపెనీస్ వస్తాయి, కంపెనీస్ ఇన్వెస్ట్ ఆల్రెడీ స్టార్ట్ అవుతాయి, వాటిని తీయలేం కదా. కేసీఆర్ గవర్నమెంట్ వచ్చిన ఇప్పుడు హైదరాబాద్ ఒకటి ఉంది, సీతారాంపురం అని ప్రాజెక్ట్ ఉంది. ఇప్పుడు రీసెంట్గా బీవైడి అనే కంపెనీ అక్కడికి వస్తుంది, Electric company.
ఓకే. ఓకే. Okay.
అంటే కేసీఆర్ షాబాద్ మండల్లో సీతారాంపురంలో వస్తుంది.
ఎక్కడ ఇప్పుడు ఈ బీవైడి ఎక్కడికి రాబోతుందండి?
అక్కడ ఆల్రెడీ 1200 ఎకర్స్ ఉంది.
ఓకే.
అది ఆల్రెడీ గవర్నమెంట్ కేసీఆర్ గవర్నమెంట్లోనే అది శాంక్షన్ చేసినారు ఎలక్ట్రికల్ హబ్కి. అక్కడ చాలా డెవలప్మెంట్ అయింది. ఇప్పుడు అది రిటర్న్ ఏం పోవట్లే, అక్కడ అంతా 6 crores 7 crores అయింది ప్రాపర్టీ.
ఓకే. అవునా? ఓకే.
సేమ్ అదే టైం ఇక్కడ కూడా వీళ్ళు ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసిన తర్వాత, ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత వేరే గవర్నమెంట్ వచ్చినా రిటర్న్ చేయడానికి ఛాన్స్ ఉండదు.
ఓకే.
ఇది కంటిన్యూ అవుతుంటుంది. వాళ్ళు కావాలంటే ఇంకో కొత్త ప్లేస్ అనేది చేసుకొని కొత్త ప్రాజెక్ట్ పెడతారు. కానీ ఆల్రెడీ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసిన ప్రాజెక్ట్ని తీయడానికి ఉండదు.
అంటే మెయిన్గా అందరికీ అదే డౌట్ వస్తుంది.
లేదు, రోడ్లు
అంటే చాలామంది పెట్టుబడులకు ఆసక్తి చూపిస్తున్నారు. ఓకే, అక్కడ పెట్టొచ్చో లేదో, ఎందుకంటే ఈ మధ్య రియల్ ఎస్టేట్లో కొంతమంది పెట్టుబడి పెట్టి కొంచెం నష్టపోయిన సందర్భాలు ఉన్నాయి. ఒక 1-2 ఇయర్స్ నుంచి మార్కెట్ లేదు కాబట్టి.
నష్టపోవడం అంటే వాళ్ళు బయట అమౌంట్ తెచ్చడం వల్ల నష్టపోయినారు.
అది అది
కానీ ప్రాపర్టీ వాల్యూ ఒక 1 రూపీ కూడా తగ్గలేదు. లాస్ట్ 2.5 ఇయర్స్ నుంచి కూడా వన్ ప్లాట్ కానీ ల్యాండ్ కానీ 1 రూపీ కూడా తగ్గినట్టు లేనే లేదు.
ఓకే. ఓకే.
ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే ఒక 2-3% తక్కువ అమ్ముకున్నారు తప్ప తగ్గి అసలు అమ్మట్లేదు.
ఓకే.
మార్కెట్ ఇంకా పెరుగుతుందనే చూస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు వాళ్ళంతా.
ఓకే.
వాళ్ళకి కూడా ఒక 1-2 మంత్స్లోనే మార్కెట్ స్టార్ట్ అయితే మాత్రం మంచి రిటర్న్స్ వస్తాయి వాళ్ళకి కూడా, ఇంతకుముందు పెట్టుబడి పెట్టిన వాళ్ళకి కూడా.
ఓకే. అంటే ఇప్పుడు futurecity అంటే మీరు అన్నట్టు ఈ futurecity ఇప్పుడు ఇక్కడ శ్రీశైలం హైవే, సాగర్ హైవే ఇక్కడ అన్నారు కదా, మా ఎవరు అంటే ఎక్కడ మంచి రేట్లో దొరుకుతున్నాయి, తక్కువ రేట్లో ఫ్యూచర్లో ఇంకెక్కువ డెవలప్ అయ్యేటువంటి ప్లేస్లు ఎక్కడ ఉన్నాయి futurecity సరౌండింగ్స్లో?
అవును. ఫ్యూచర్లో అనుకుంటే ఈ futurecity సరౌండింగ్లో అనుకుంటే ఆమన్గల్ వరకు మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అటు నుంచి కేశంపేట, షాద్ నగరు, ఇక్కడ షాబాద్ ఈ ఏరియా అంతా కూడా మంచిగా పెరుగుతుంది ఫ్యూచర్ సిటీ నుంచి.
ఓకే.
కేశంపేట మండల్ మంచి ఎఫెక్ట్ అవుతుంది. ఇంకోటి అది హెచ్ఎండిఏలో కూడా కలిసింది ఇప్పుడు కేశంపేట మండల్.
ఓకే.
ఆమన్గల్ మంచి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు, అక్కడ కూడా ప్లాటింగ్లో కానీ ల్యాండ్స్లో కానీ ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.
ఓకే. అంటే ఇప్పుడు మీరు బాగా తిరుగుతూ ఉంటారు కదా, ఏ రేంజ్లో ఉన్నాయి ఇప్పుడు అక్కడ మార్కెట్ రేట్లు ఎట్లా ఉన్నాయి?
ఇప్పుడు ఇక్కడ ఫోర్త్ సిటీ అన్నాక రేట్లు పెరిగినాయి, ట్రాన్సాక్షన్ జరగలేదు.
ఓకే.
మోస్ట్ ప్రాబ్లీ ఆల్రెడీ మాట్లాడి పెట్టుకున్నారు పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు, వాళ్ళు కొంటున్నారు. కాబట్టి చిన్న వాళ్ళకి ఆ రేట్లలో దొరికే పరిస్థితులు లేవు.
ఓకే.
కాబట్టి వాళ్ళు కొంచెం దూరం వెళ్ళాల్సి వస్తుంది.
ఓకే.
4 CR to 6 CR ఉందండి రేటు.
ఏది land per acre?
Land per acre ఉంది.
Okay. Plots ఏ రేంజ్లో ఉన్నాయి?
ప్లాట్స్ వచ్చి 8,000 నుంచి 16,000 వరకు అమ్ముకుంటున్నారు.
ఓకే.
అంటే డిస్టెన్స్ని బట్టి, రోడ్డుకు దగ్గర దూరం బట్టి అట్లా అమ్ముకుంటున్నారు.
ఇక దాంతోపాటు ఇంకొక డౌట్ కూడా ఉంటుంది, ఇప్పుడు ఎల్ఆర్ఎస్ అది ఇది ఉంటాయి కదా.
ఎల్ఆర్ఎస్ అనేది చాలా మంచి అవకాశము.
ఒక లాస్ట్ 4-5 ఇయర్స్ నుంచి వాళ్ళు కట్టిన వాళ్ళు కూడా మొన్న మొత్తం క్లియర్ చేసుకున్నారు. ఇంకా ఏమైనా కట్టని వాళ్ళు ఉన్నా కూడా ఈ మంత్ కూడా ఇంకొక ఎక్స్టెండ్ చేసినారు ఒక 1 మంత్. ఈ మంత్ ఎండింగ్ వరకు 25% రాయితీతో అది కట్టుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే రేపు పొద్దున మనం అమ్మడానికి పోయినా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇది కట్టకపోతే మనకు ప్లాట్ రేట్ కూడా పెరగదు. ఎల్ఆర్ఎస్ కంప్లీట్ ఉందంటే ఒక మినిమం గజానికి ఒక 500 వరకు ఎక్స్ట్రా కూడా మనం అమ్ముకోవడానికి ఛాన్స్ ఉంటుంది.
ఓకే. ఇంకొకటి అంటే ఇప్పుడు realestate కంపెనీలు కూడా చాలా వస్తుంటాయి, చాలా అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తుంటారు.
అవును,
మనం ఇటీవల కూడా చూసినాం, మన ఒక పెద్ద కంపెనీ మేము బైబ్యాక్ చేస్తామని చెప్పి కూడా చాలా ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితి.
చాలా అవునండి.
అంటే పెద్ద పెద్ద స్టార్స్తోని వాళ్ళు యాడ్స్ ఇచ్చి కూడా.
యాడ్స్ ఇచ్చినారు. అవునండి.
అలాంటి పరిస్థితుల్లో ఒకవేళ కొత్తగా పెట్టుబడి పెట్టే వాళ్ళు ఏమేమి చూడాలి అంటే ఖచ్చితంగా ఇవి ఉంటేనే బాగుంటుంది అనేది ఏమేమి చూసి కొనొచ్చు?
రేరా ఒకటి చూసుకోవాలి, ఎల్పి నెంబర్ ఉందా లేదా చూసుకోవాలి, ప్రాపర్టీ డాక్యుమెంట్ క్లియర్ ఉందా లేదా చూసుకోవాలి. మన అడ్వకేట్తో ఒకసారి సంప్రదించుకొని లీగల్ డాక్యుమెంట్ మొత్తం చూసుకొని వెరిఫై అయిన తర్వాత మనం ప్లాట్ టోకెన్ ఇచ్చిన తర్వాత దాని పొజిషన్లోకి వెళ్ళిపోవాలి.
ఓకే.
ఒకసారి క్లీన్ చేసుకొని మన బౌండరీ మనం చూసుకున్న తర్వాత మనం అది బై చేస్తే ఏం ప్రాబ్లం ఉండదు.
ఓకే. దానివల్ల ఓకే.
లీగల్ ఒపీనియన్ తీసుకుంటే సరిపోతుంది. ఈ కంపెనీలు ఏంటంటే ఏదో మార్కెట్ హై అవుతుంది అని చెప్పి ఇప్పుడు ఒక రేటుకి తీసుకొని మేమే 2-3 ఇయర్స్లో మీకు డబుల్ ఇస్తామని చెప్పి తీసుకున్నారు. అలాంటి మాత్రం అస్సలు నమ్మవద్దు. మీరు ఏదైనా ప్రాపర్టీ మీరు తీసుకొని పెట్టుకోండి, మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోండి, తర్వాత మీరు సేల్ చేసుకోండి ఒక రూపాయి తక్కువకైనా.
ఓకే.
కానీ వాళ్ళ కమిట్మెంట్ ప్రకారం తీసుకుంటే మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది.
మీరు ఈ మాట చెప్పినందుకు ఇంకో డౌట్ కూడా వస్తుంది మాకు. ఏంటంటే చాలామంది ఈ మధ్య ఏదో ఫామ్ ల్యాండ్స్ అని అమ్ముతున్నారు.
అవునండి.
అవి నిజంగా అంటే అవి ప్రాపర్గా ఉంటాయా అసలు? ఏంటి ఆ ఫామ్ ల్యాండ్ కాన్సెప్ట్ ఏంది? మేము చెట్లు పెడతాం, ఆ చెట్లను ఫ్యూచర్లో మీకు అమ్మిస్తాము, ఇంకేదో మీకు సీసీ కెమెరాలు ఇస్తామని చాలా అడ్వర్టైజ్మెంట్స్ అయితే చేస్తున్నారు కదా.
అవును. అవునండి. శ్రీగంధం చెట్లు అవి పెడతాం, మెయింటెనెన్స్ మేమే 12 ఇయర్స్ చేస్తాం.
అవును.
తర్వాత సేల్ చేసినప్పుడు 50% మనకి, 50% వాళ్ళకి ఉంటుంది. అది ప్రామిట్ ఉంటాయి.
అవి ప్రామిట్ ఉంటాయా అసలు? అదేంటి?
కాకపోతే మనం అంత రిటర్న్స్ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేం వాళ్ళు చెప్పినంత. ఏదో మన ల్యాండ్కి సెక్యూరిటీ ఉంటారు వాళ్ళు ఉంటే అది చూసుకుంటారు కాబట్టి ఆ చెట్లు ఉంటాయి, మనం పోయినప్పుడు ఫ్రీగా ఎంజాయ్ చేయొచ్చు.
ఓకే.
యాక్చువల్గా దాన్ని ప్రాపర్టీ పెరగడం కంటే మనం ఫామ్ హౌస్ కాన్సెప్ట్ వచ్చింది ఇప్పుడు మొత్తం అంతా. సరే మంత్లీ ఒకసారి పోయి వీకెండ్లో పోయి ఎంజాయ్ చేసేద్దామని ఒక 20 ఏకర్స్ అట్లా తీసుకొని గేటెడ్ కమ్యూనిటీ లాగా చేసి ఒక హాఫ్ ఎకర్లో ఫామ్ హౌస్ చేసి ఒక స్విమ్మింగ్ పూల్ అది చేసేసి అక్కడే ఎంజాయ్ చేయిస్తున్నారు.
ఓకే.
తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు, అట్లా ఫామ్ ల్యాండ్ తీసుకోవచ్చు.
ఓకే. అంటే ఇప్పుడు చిన్న ఇన్వెస్టర్లు ఉంటారు, వాళ్ళు పెట్టవచ్చు అక్కడ?
కాకపోతే ఫామ్ ల్యాండ్స్ పెట్టొచ్చు. కాకపోతే ఫామ్ ల్యాండ్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు మాత్రం compulsory legal verification and with position and government survey చేసుకున్న తర్వాతనే తీసుకోవాలి వాళ్ళు కంపల్సరీ.
ఓకే. కంపల్సరీ.
ఎందుకంటే రేరా ఉందనుకోండి, మనకు RERA number DTCP approved, HMDA approved ఉంటే గవర్నమెంట్ టేక్ కేర్ చేస్తుంది అన్నిటి.
రేరా అంటే ఓన్లీ అపార్ట్మెంట్స్కే ఇస్తారా లేదంటే అన్నిటికీ ప్లాటింగ్ కూడా RERA approve?
ప్లాటింగ్ కూడా ఇప్పుడు రేరా ఉంది, DTCP కానీ హెచ్ఎండిఏ రేరా అది వాళ్ళు చూసుకుంటారు, Legal అంతా వాళ్ళు చూసుకుంటారు కాబట్టి మనకి ఏం ప్రాబ్లం ఉండదు.
Okay. Okay.
మన ఫామ్ ప్లాన్కి వచ్చే వరకు వీళ్ళు అప్రూవల్స్ అవసరం లేదు దానికి ఫామ్ ప్లాట్స్.
Okay.
కాబట్టి మనం పర్సనల్గా లీగల్ అడ్వైజర్ని ఒకరిని పెట్టుకొని మొత్తం లీగల్ అంతా చూసుకొని గవర్నమెంట్ సర్వే చేసుకొని మన ప్లాట్ ఎక్కడ వస్తుంది లేదా మన ల్యాండ్ ఎక్కడ వస్తుంది మొత్తం ఫెన్సింగ్ చేసుకొని మనం పొజిషన్ తీసుకున్నాక రిజిస్ట్రేషన్ చేసుకుంటే బెటర్.
ఓకే.
దానికి యాక్సిస్ రోడ్ ఉందా లేదా, ఎన్ని ఫీట్ల రోడ్ ఉందా అని చూసుకొని తీసుకుంటే చాలా మంచిది.
ఓకే. అంటే ఇప్పుడు చిన్న ఇన్వెస్టర్లు ఉంటారండి ఇప్పుడు, అంటే ఒక 10 lakhs 20 lakhs ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఉండదు.
మనం అమ్మినప్పుడు కూడా ఏమి ఇబ్బంది ఉండదు. అవును.
అలాంటి వాళ్ళకు ఏవి బెటర్? ప్లాట్స్ బెటర్ అంటారా, ఈ ఫామ్ ల్యాండ్స్ బెటరా, ఏది?
అలాంటి వాళ్ళకు ప్లాట్సే బెటరు. ఓన్లీ రిటర్న్స్ కోసం అయితే ఆ ప్లాట్స్ కూడా ఎక్కడనో దూరం కాకుండా ఏదైనా విలేజ్ కానీ టౌన్ కానీ 1-2 కిలోమీటర్స్ రేడియన్స్ లోపలే తీసుకుంటే చాలా అప్రిషియేషన్ ఉంటుంది వాళ్ళకి.
ఓకే.
ఎందుకంటే రేపు పొద్దున మనకు అవసరం ఉన్న అమ్మడానికి పోయినా ఆ విలేజ్ వాళ్ళు ఆ టౌన్ వాళ్ళు తీసుకుంటారు. మనం ఎక్కడనో 10 కిలోమీటర్స్ టౌన్కి లోపల తీసుకుంటే మనం అమ్మడానికి పోతే రేట్లు రావు. యాక్చువల్గా 2008లో అంటే నేను నా ఫ్రెండ్స్ దగ్గర చూసింది, ప్లాట్లు కొన్నారు వాళ్ళు 3500 కొంటే ఇప్పుడు కూడా 4000కి అమ్మే సిచ్యువేషన్ ఉంది.
ఓకే.
మళ్ళీ ల్యాండ్ దగ్గర పోతే 2 కోట్లు అయింది. అప్పుడు 10 లక్షలు ఉన్న ల్యాండ్ ఇప్పుడు 2 కోట్ల రూపాయలు అయింది.
ఆహా! ఓకే.
ప్లాట్ మాత్రం ఇంక్రీజ్ కాలేదు. ఎందుకంటే ఆడ కొనడానికి ల్యాండ్ కట్టడానికి అది ఇల్లు కట్టడానికి ఎవరు లేరు కొనడానికి. కాబట్టి దాని డిమాండ్ లేదు, ప్లాట్ డిమాండ్ లేదు,
అంటే తక్కువకు వస్తుందని తీసుకున్నారు కానీ పెద్ద పెరగలేదు.
పెరగలేదు. ఇంకో డిమాండ్ ఉంటేనే మన ప్లాట్ పెరుగుతుంది.
ఓకే.
ల్యాండ్కి డిమాండ్ ఉంది, ప్లాట్కి డిమాండ్ లేదు అక్కడ.
ఓకే.
అందుకని కొంచెం ఉంది, అదొక్కటి కొంచెం చూసుకొని కొంటే సరిపోతుంది.
ఓకే. అంటే
ఏదైనా అప్రిసియేషన్ టౌన్కి దగ్గర ఉన్నట్టు కొన్న ప్లాట్స్ కొంటే చాలా అప్రిసియేషన్ ఉంటుంది. ల్యాండ్ మనం తెలంగాణలో ఎక్కడ కొన్నా అప్రిసియేషన్ అయితే ఉంటుంది.
ఓకే. అంటే దీంతో పోలిస్తే ల్యాండ్ బెటర్ అంటారు. అంటే కొంచెం కొంచెం ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ ఉంటే ల్యాండ్ కొనడమే బెటర్.
ల్యాండ్ అమౌంట్ ల్యాండ్ కొనడమే చాలా బెటర్. హాఫ్ ఎకర్ అయినా సరే క్లియర్గా చూసుకుంటే చాలా బెటర్ ప్లాటింగ్ కంటే కూడా.
ఓకే. ఇక అంటే ఇప్పుడు మామూలుగా realestate ఎప్పటి నుంచి మళ్ళీ పుంజుకునే అవకాశం ఉంది? ఇక ఇప్పటికి ఎండ్ కార్డు పడ్డట్టేనా ఇక దీనికి?
ఈ స్తబ్దతకైతే ఎండు కార్డు బడ్జెట్ అని మనం అనుకోవాలి. నెక్స్ట్ మంత్ మేలో నితిన్ గడ్కరీ వస్తున్నారు ఒకసారి రీజనల్ రింగ్ రోడ్ ఓపెనింగ్ చేయడానికి.
ఓకే.
అది ఓపెనింగ్ అయిందంటే ఆటోమేటిక్గా ఇన్వెస్టర్స్ వస్తారు, పెడుతూ ఉంటారు. ఫోర్త్ సిటీలో కూడా ఇన్వెస్టర్స్ పెడితే వీళ్ళు ఇక్కడ అమ్మిన వాళ్ళు మళ్ళీ వేరే దగ్గర ఇన్వెస్ట్మెంట్ పెడతారు, రొటేషన్ అవుతుంది.
అదే ఆ రొటేషన్ ఆగిపోయే ఇప్పుడు ప్రాబ్లం అయింది కదా.
రొటేషన్ వల్లనే ప్రాబ్లం అయింది. కొంచెం రొటేషన్ స్టార్ట్ అయితే ఎండ్ వరకు వెళ్ళిపోతుంది.
ఓకే.
కాబట్టి మన 6 మంత్స్ లోపల మంచి రిటర్న్స్ వస్తాయి, మంచి రన్నింగ్ ఉంటుంది. ఇన్ గవర్నమెంట్ కూడా ఆదాయం చాలా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే. అది మన రాఘవేందర్ రెడ్డి గారు చెప్తున్నట్టు మనకు నెక్స్ట్ వచ్చే 6 నెలల్లో ఫ్యూచర్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా తెలంగాణ వ్యాప్తంగా realestate పెరుగుతుంది. అంటే ఎక్కడో ఒక దగ్గర realestate అనేది స్టార్ట్ అయితే ఆటోమేటిక్గా దాని ఎఫెక్ట్ మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఉంటుంది. కాబట్టి ఎవరు పెద్ద ఆందోళన పడాల్సిన అవసరం లేదు. realestate ఖచ్చితంగా పుంజుకుంటుంది. దాంతోపాటు ఆ చిన్న ఇన్వెస్టర్లు ఒకవేళ మీకు మంచి రేట్లో దొరికితే ప్లాట్స్ కంటే ఎక్కడ చిన్న బిట్ అయినా సరే ల్యాండ్ కొనండి, దాని మీద ఇంకా ఎక్కువ రిటర్న్స్ వస్తాయని కూడా చెప్తున్నారు రాఘవేందర్ రెడ్డి గారు. Thank you Raghavender Reddy.
Thank you.